సిద్దిపేట జిల్లా గజ్వల్ మండలం బూర్గుపల్లి ప్రభుత్వ పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మాజీ అధ్యక్షులు పాఠశాల ఉపాధ్యాయులు వి సత్యనారాయణ సౌజన్యంతో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో స్పోకెన్ ఇంగ్లీష్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు నేతి శ్రీనివాస్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి లయన్ ఎల్లం రాజు అజయ్ నాగేంద్రం అర్జున్ శ్రీనివాస్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు ఔదార్యాన్ని మరి కొనియాడైన విషయం ఎందుకంటే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులున్న పాఠశాలకు మరి సాహృదయంలో ఒక అందుబాటులో లేనటువంటి ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ భాష పాఠశాల చెప్తున్నప్పటికీ వాళ్ళకి ప్రతిరోజు నిత్యము వెంబడి వారి ఎంట వెంట జంట ఉండే విధంగా ఆ క్లాస్ వరకే కాకుండా ఏ క్లాస్ వరకు వెళ్ళినా రైతుగతలకు వెళ్ళినప్పటికీ వాళ్ళ తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు వాళ్ళ క్లాస్ చేస్తారు ఎవరికైనా ఎప్పుడైనా ఉపయోగపడే విధంగా ఉండేటట్టు మంచి ఆలోచన కార్యక్రమాన్ని తీసుకొని మన పాఠశాల మరి మరి మన పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయు మిత్రులు సజ్జనారాయణ లయన్స్ క్లాబ్ మరి ఇట్లా విషయం చెప్పగానే మరి మా ఉపాధ్యాయులు మాకు చాలా సంతోషం అనిపించింది పిల్లలకు ఆ విషయం చెప్తే కూడా చాలా సంతోషంగా మరి రెస్పాన్స్ అవ్వడం జరిగింది మరి మనం ఇక్కడ ఇంట్లో ఎన్నో సహాయాలు చేసుకుంటాం కానీ అందులో అన్ని సహాయాల విద్యార్థులందరికీ ఆశీస్సులు హాయ్ బైఆర్ హ్యాడ్ యువర్ బ్రేక్ఫాస్ట్ Are you breakfast, everybody? Yes. Sir. Okay. Finish your homework. Yes. Sir. Very good. Are you coming regularly to school? Yes. Sir. Very good. Do you happy if you are teaching teachers school friends? Yes. Sir. Okay. How many friends for you? What is your name? Yes sir. yes sir. How many friends do you have? Do you have how many friends? Four. Four members. Four. What is your name? Samira. How many friends you have? तीन फ्रेंड्स। do you know how many friends I have? I have ten thousand friends। हाँ। do you know those who are the friends? October और अगस्त में नहीं। ये लैंस का प्रोग्राम नहीं थी ये बन्दरगाह पटी। महा विद्यार्थी बोला लैंस का फ्रेंड जितनों में निम्चालो निकोलिया रियेस्सानो। केमाइना टोंडी विद्यार्थी ने विद्यार्थी लारा। लैंस को ये प्रपंच अभ्यास तो हमारे नट मंडे ఇది మెల్విన్ జోన్స్ అని చెప్పి పంతొమ్మిది వందల పదిహేడులో ఒక సంఘ సంస్కర్త ఒక దార్శనికుడు ఒక విజయనగరం ఉన్నటువంటి వ్యక్తి మరి అమెరికాలో ప్రారంభించడం జరిగింది ఈ క్లబ్ ఇప్పటికీ దాదాపుగా మరి నూట పదిహేను సంవత్సరాలు దాటి నూట ఐదు సంవత్సరాలు దాటింది అదేవిధంగా మొత్తం పద్నాలుగు లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ లయన్స్ క్లబ్ లో పద్నాలుగు లక్షల పైకి ఎక్కువ మంది సభ్యులుగా ఉన్నటువంటి అతిపెద్ద అసోసియేషన్ ఇది